Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ స్టాక్ అయితే రావడం లేదండి, చాలా వరకు తగ్గిపోయింది. సో అన్ సీజన్ ఒకటైతే కనుక అండ్ అతి భారీ ఎండల కారణం చేత టమోటా అనేది సరిగ్గా రావడం లేదు. అండ్ వచ్చిన టమోటా అయితే క్వాలిటీ ఉండడం లేదనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక total tomato stock four thousand plus boxes అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నాలుగు వేల బాక్సులు అండి ఈరోజు అనంతపురం టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి. అండ్ నాలుగైదు మండీలు మాత్రమే ప్రజెంట్ ఓపెన్లో ఉన్నాయి అండ్ రన్నింగ్లో ఉన్నాయి. ఎందుకంటే కనుక చాలామంది రైతన్నలు ఇప్పుడు నాలుగు వేల టమాటో బాక్సులు వచ్చినటువంటి రైతన్నలు సో దూరంకి వెళ్ళలేరు, అందులో క్వాలిటీ లేవు కాబట్టి సో అందువలన ఇవి ఓపెన్లో పెట్టారనమాట, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేసి. సో ఇదండి ఈరోజు స్టాక్ ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.